రే, ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో. మనీ, she రెండు ప్రతి మగాడు కోరుకుంటాడు. హ్మ్. మనీ ఎదవల దగ్గర కూడా ఉంటుంది, షీ మనుషుల దగ్గర మాత్రమే ఉంటుంది. మనుషులా మారు, రెండు నీ దగ్గర ఉంటాయి.
నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు, రాస్తా.
ఆ, రాయండి. అగా దండ పెట్టుకో.
ఎవరికి?
ఎవరు దండ పెట్టుకుంటా? కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఇగో నువ్వు,
ఉమ్మాటు ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తావు నువ్వు. రాయ్.
ఇగో నువ్వు నోరు పరుస్తున్నావు.
అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట, రెండు ఎకరాలు మా అబ్బాయికి, మూడు ఎకరాలు మా ఆవిడకి. మా ఆవిడకి
మీ ఆవిడకే, మా ఆవిడ కాదు. ఓ చెప్పు.
అంతర్వేదిలో ఆరు ఎకరాలు రొయ్యల చెరువులండి, మూడు ఎకరాలు మా తమ్ముడికండి, మూడు ఎకరాలు మా అబ్బాయికండి. రాశారండి.
రాశాలో చెప్పు.
తాడేపల్లిగూడెంలో ఓ తాటి తోపండి, ఓ పెంకుటిల్లండి. అది నా సెకండ్ సెటప్ రాయండి.
సెకండ్ సెటప్ప? వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క. ఇంత లా చదువుకున్నాను, ఈ లెవెల్లో ఉన్నాను, ఇంతవరకు నాకు సింగిల్ సెటప్ లేదు, నీకు సెకండ్ సెటప్ కూడానా?
అంతే మరి, నీ ఫేస్ చూస్తే ఎవరికి పిల్లని వాళ్ళనిపించదు.
మరి?
చూడు చిన్నమ్మ పాడు పిల్లాడు.
అయినా మీ నాన్న చెప్పినట్టు నువ్వు పిచ్చిదానివేం కాదు, మొండిదాని. నువ్వే కాదు, మీ అక్క కూడా నీలాంటిది అయి ఉంటుంది. అందుకే వాడు ఎవడో తన్ని తరిమేశాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. మా అక్కని గురించి ఇంకొక మాట మాట్లాడితే నేను ఊరుకోను. అది దేవత, వాడు కూడా మీలాంటి పశువు కాబట్టి దాన్ని చంపేశాడు.
నోర్మయ్!
ఆగండి, సహిస్తున్నానని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకండి.
ఏ నువ్వు చూపిస్తున్న సహనం? ప్రతి చిన్న విషయాన్ని గోరంతలు కొండంతలు చేసి ముగ్గురు అవమానించడమా?
ఏమిటి చిన్న విషయమా? ఆనాడు మీరు చేసిన ప్రమాణాలన్నీ గంగలో కలిపేయడం చిన్న విషయమా? కాపురానికి వచ్చిన రోజే సిగరెట్ తాగితే సర్దుకున్నాను. విస్కీ తాగి ఇంటికి వచ్చిన రోజు మీ తల్లిదండ్రుల ముందు మీ పరువు కాపాడడానికి నా బాధను దిగమింగుకున్నాను. ఈనాడు మీరింత అమానుషంగా ప్రవర్తించినా సహించాను. ఇప్పుడు ఇప్పుడు నా మీద చేయి చేసుకున్నారు. ఇంకొక క్షణం కూడా మీతో నేను కాపురం చేయలేను.
ఏ బెదిరిస్తున్నావా?
మిమ్మల్ని బెదిరించాల్సిన పని లేదు, లొంగి బతకాల్సిన అవసరం లేదు. కొట్టినా తిట్టినా పడు.
రోజు ఒక సచ్చినోడు మన ఇంటికొచ్చి నేను అందంగా ఉన్నాను అందంగా ఉన్నానని సావగొడుతున్నాడు. నేను ఆనికి మీరు పెద్ద పోలీస్ ఆఫీసర్ అని మస్తు కలరింగ్ ఇచ్చిన. మీరెళ్ళాని కుమ్మేయండే.
ఎవడే ఆడు నా పిల్లన్నంత మాట అంటాడా? నువ్వు వందంగా ఉంటావని నేనే ఎప్పుడం లేదు, ఆడవాడే అనడానికి. ఆడి రోజు రానియే, ఆడికుంటది జీడి గింజలో జిల్లాటలో జుంపు చికుం జుంకి చికుం పత్తి గింజలో. నువ్వేటే స్టెప్లు వేస్తున్నావు? స్టెప్లు వేయాల్సింది నువ్వు కాదు, మనిద్దరం కలిసి ఆడుతూ స్టెప్లు వేయించాలి. పద.
ఏవండి ఆడొచ్చిండండి.
అయితే నువ్వు వెళ్ళి తలుపుతి, నేను తలుపు చాటునుంటా.
అరే ఏందిరా? హా?
మీరు చాలా అందంగా ఉన్నారండి.
అబ్బా అవును, నేను అందంగానే ఉన్నాను. అయితే ఇప్పుడేంటి?
మీరంత అందంగా ఉన్నప్పుడు మరి మీ ఆయన ఎందుకు మావిడెంట పడుతున్నాడు?
అమ్మ నాయన, రోజు వస్తుంది ఈడ. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
చక్కగా కౌగులింతలతో గడపాల్సిన రాత్రి ఇలా ఆవులింతలతో చెడగొట్టేస్తున్నావు. చూడు రాజీ, ఎన్నాళ్ల నుంచో మనం కన్న కలలు పండించుకునే రోజు అన్నమాట.
పండించుకోవడానికి ఇదేమైనా పొలమా బాయ్యా?
ఇంకా థీరీ చెప్తే లాభం లేదు, నాకు ఓపిక చచ్చిపోయింది. మిగిలింది ప్రాక్టికల్ ఒక్కటే. ఎందుకలా వస్తావు? ఏమిటిది పోకిరి పనే?
కాదా మరి? చూడు బాయా, నువ్వు నన్ను ఏ చేయమైనా చేస్తాను, నా ఒంటి మీద చేయేస్తే మాత్రం అగ్గి మీద గుగ్గిలు అయిపోతాను.
ఎందుకలా అయిపోతావు?
అడ్డమైన మగాడు నా ఒంటి మీద చేయకూడదు, నేను పెద్ద మనిషి అయినప్పుడే మా అబ్బుల్ నాన్న చెప్పాడు. అలా చేయేస్తే చాలా చాలా తప్పులు జరుగుతాయట, నా కొంప కాస్త కాకులు ఎత్తిపోతాయని గట్టిగా చెప్పాడు.
అలాగా? ఓ సి గుణసుందరి, అడ్డమైన మగాళ్ళు నీ మీద చేయేస్తే అలా జరుగుతుంది కరెక్టే. కానీ నేను అడ్డమైన మగాణ్ణి కాదే, సాక్షాత్తు నీ భర్తని.
భర్త అంటే నువ్వు మగాడివి కాదా బాయా?
అయ్యో ఏమిటి?
నడిచే నాట్యమా, నడుము నిదానమా, పరువపు పద్యమా, ప్రాయం పదిలమా.
అత్తగారు, మా అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పారండి మీరు? మా అమ్మ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట. మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు.
నేనేం చెప్పానమ్మా, నెల రోజుల కోసం నువ్వు పుట్టింటికి వస్తున్నావని చెప్పాను.